నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ విజయవాడ నందు A.I.S.A రాష్ట్ర వర్క్ షాప్ నందు రాష్ట్రంలో విద్యా వ్యవస్థను ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వం నాశనం చేస్తున్నదనే విషయం మీద మాట్లాడుతున్న A.I.S.A రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఉమ్మడి అనంతపురం జిల్లా అధ్యక్షులు శివకుమార్. ఆర్టీఐ నైన్ news Sangareddy జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం.
కార్పొరేట్ స్కూల్కి సప్లై చేస్తున్నారు. ఇదన్నీ కూడా ఎంఈఓ ద్వారా DO ద్వారా జరిగిపోతా ఉంది. అలాగే మనం చూసినట్టయితే గవర్నమెంట్ స్కూల్స్ మౌలిక సదుపాయాలు ఎక్కడ కూడా లేవు. ఈ రోజు చూసినట్టయితే మనం మరీ ముఖ్యంగా నాడు నేడు స్కూల్స్ అని చెప్పేసి ఈ రోజు అన్ని కూడా డెవలప్ చేస్తూ ఉన్నారు. కానీ ఆ డెవలప్మెంట్ లో కూడా అన్ని కూడా అక్రమాలే జరుగుతూ ఉన్నాయి. ప్రతి చోట కూడా ఈ రోజు మనం చూసినట్లయితే కాంట్రాక్టర్ అందరూ కూడా డబ్బులన్నీ ఎక్కడికెక్కడ కమిషన్ల రూపంలోనో అక్కడ స్కూల్ హెడ్ మాస్టర్స్ లోనూ కుమ్మక్కై వాటిని కాజేస్తూ ఉన్నారు. అదేవిధంగా టీచింగ్ స్టాఫ్ టీచింగ్ స్టాఫ్ అనే దాన్ని పూర్తిగా ఈ రాష్ట్ర ఈ రాష్ట్ర ప్రభుత్వమే కాదు, ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా టీచింగ్ నాన్ టీచింగ్ స్టాఫ్ ని భర్తీ చేయడం లేదు. దీన్ని భర్తీ చేస్తే ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి, యువతకు నిరుద్యోగం అనేది కొంత కొంత గొప్ప అయినా కూడా తగ్గే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా వాళ్ళ యొక్క స్వప్రయోజనాల కోసం చూస్తున్నారు తప్ప ఎవరు కూడా టీచింగ్ స్టాఫ్ కానీ నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ ఉద్యోగ అవకాశాలు కానీ భర్తీ చేయడం లేదు. అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్ ఈరోజు చూసినట్టయితే ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్లో ఎక్కడికక్కడ వీధి వీధికి సందు సందుకి పుట్టగొడుగులాగా పుట్టుకొస్తున్నాయి. అంటే ఇక్కడ ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళకు పర్మిషన్లు తగ్గించుకుంటూ పోతే అంటే దానివల్ల మనకు గవర్నమెంట్ స్కూల్స్ కి సీట్లు పెరిగే అవకాశం ఉంటుంది. అంటే సాధ్యమైనంత వరకు అక్కడ మనం సీట్లని పెంచచ్చు. అంటే ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్యని పెంచుకొని ఆ తర్వాత ఆ స్కూల్ డెవలప్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది. లేని పక్షాన ఆ స్కూల్స్ ని విద్యార్థుల సంఖ్య తక్కువగా ఉందని చెప్పేసి ఆ పాఠశాలల్ని మూసుకుంటా వస్తా ఉన్నారు. అలాగే నారాయణ నారాయణ చైతన్య వంటి ఇతర ప్రైవేట్ కార్పొరేట్ వ్యవస్థలకు ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు, తర్వాత వాళ్ళ యొక్క కొడుకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఇద్దరు ఈ కార్పొరేట్ వ్యవస్థకు పెద్దగా వ్యవహరిస్తూ ఈ రోజు వాళ్ళే ప్రమోట్ చేస్తున్నారు. వాళ్ళే నారాయణ చైతన్య వంటి విద్యా సంస్థల్ని ప్రమోట్ చేస్తా ఉన్నారు. దీనివల్ల గవర్నమెంట్ స్కూల్స్ వాళ్ళే వాళ్ళు చెప్తున్నారు. అంటే నేను సీఎం గారు అయినప్పటికీ విద్యాశాఖ మంత్రి గారు అయినప్పటికీ కూడా గవర్నమెంట్ పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు లేవు, నారాయణ చైతన్యలో చదివితే మీకు సీట్లు వస్తాయి, మీకు అక్కడ ర్యాంకులు వస్తాయి, మీకు మెడికల్ అంటే ఇతర ఏదైనా కానీ అక్కడే డెవలప్మెంట్ జరుగుతాయి విధంగా చెప్తా వస్తున్నారు. కాబట్టి దీనివల్ల సీఎం గారు అలాగే విద్యాశాఖ మంత్రి గారు మన విద్యా వ్యవస్థని అవమానిస్తారని చెప్పేసి నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా డిగ్రీ విద్యార్థులు చూసినట్టయితే ఈ రోజు డిగ్రీ విద్యార్థులు జూన్ లో అడ్మిషన్స్ కావాల్సినప్పటికీ ఇప్పటి వరకు కూడా విద్యార్థులకు అడ్మిషన్లు కాకోకుండా వాళ్ళు రోడ్ల వెంబడి తిరుగుతూ ఇంటి దగ్గర ఏదో పని చేసుకుంటా ఉంటున్నారు. కాబట్టి భవిష్యత్తులో డిగ్రీ విద్యార్థులందరూ కూడా మనం కాలేజీలకు రాకోకుండా వాళ్ళు బయట వేరే పనులకు వెళ్ళిపోయే పరిస్థితులు ఏర్పడుతుంది. వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ కావచ్చు, చుట్టుపక్కల ఎవరైనా కానీ మీరు ఓకే సార్. కాబట్టి విద్యా డిగ్రీ విద్యార్థుల్ని తక్షణమే ఈ ప్రభుత్వం వాళ్ళని గుర్తించి వెంటనే అడ్మిషన్స్ ఏర్పాటు చేసి ఆ తర్వాత నవంబర్ లో ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి తక్షణమే సిలబస్ కంప్లీట్ చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోబోతున్నది. అదేవిధంగా మెడికల్ కాలేజీలను ఈ రోజు ప్రైవేటీకరణ చేస్తా ఉంది. అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ విద్యా సంస్థలే కావచ్చు, లేదంటే ఇతర అలాగే ప్రభుత్వ సంస్థలను కూడా కొన్నింటిని, అంటే విశాఖ స్టీల్ కావచ్చు, అలాంటి వాటిని కూడా ఈరోజు ప్రైవేటీకరణ చేస్తా ఉంది. దీనివల్ల అక్కడ ఉద్యోగులు నష్టపోతున్నారు. అదేవిధంగా పూర్తిగా ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోతా ఉంది. దీనివల్ల ప్రైవేట్ పెట్టుబడిదారీ వ్యవస్థ అనేది డెవలప్మెంట్ అవుతుంది, గవర్నమెంట్ వ్యక్తులన్నీ కూడా తగ్గిపోతా వస్తాయి. కాబట్టి తక్షణమే ప్రైవేటీకరణ ఆపాలి. అలాగే హాస్టల్ చూసినట్టయితే ఈరోజు ఇంత గతంలో చూసినట్టయితే ఎక్కడ చూసినా కూడా ప్రతి మండలానికి ఒక ఎస్సీ హాస్టల్, ఒక ఎస్టీ హాస్టల్, ఒక బీసీ హాస్టల్ ఉండేది. కానీ ఇప్పుడు వాటిని మోడర్న్ గా చేస్తున్నామని చెప్పేసి అని ఇతర స్కూల్ డెవలప్మెంట్ చేస్తున్నామని చెప్పేసి మూడు నాలుగు తరగతులు విలీనం చేసి ఆ హాస్టల్ని అన్ని కూడా గురుకులాలుగా చేసేస్తూ ఈ రోజు హాస్టల్స్ అనేది కూడా మూసివేస్తా వస్తున్నారు. కాబట్టి వీటన్నింటినీ ఆపి తక్షణమే ఈ రాష్ట్ర ప్రభుత్వం టీచింగ్ స్టాఫ్ కానీ నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ ఆ నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఏదైనా పెద్ద పెద్ద ప్రైవేట్ సంస్థలను తీసుకువచ్చి ఉద్యోగ అవకాశాలు కంపెనీలు తీసుకువచ్చి ఉద్యోగాలు కల్పిస్తే తప్ప ఈ రాష్ట్ర నిరుద్యోగం అనేది తగ్గకుండా ఉంటుంది. కాబట్టి వీటన్నిటి మీద దృష్టి సారించి సకాలంలో అడ్మిషన్స్ ఓపెన్ చేసి అడ్మిషన్స్ వదిలి విద్యార్థుల్ని స్కూల్లో చేర్చుకోవడము, ప్రైవేట్ కార్పొరేట్ విద్యా వ్యవస్థలను ఏవైనా తప్పకుండా వాటిని సీజ్ చేయడం అంటూ చేస్తే కొద్ది గొప్ప అయినా కూడా అవి వెనకబడతాయి, గవర్నమెంట్ విద్యా సంస్థలు బాగుపడతాయని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.